తర్కానికి పరిపక్వత తత్వవేత్తకి పరిపక్వత తత్వవేత్తకి పరిపక్వత తత్వవేత్తకి ఫిలాసఫీ ప్రొఫెసరుకు ఫిలాసఫీ ప్రొఫెసరుకు ప్రపంచ పెద్ద గురువు గారికి సర్వే పల్లి రాధకృష్ణకు వందనాలు మా వందనాలు సర్వే పల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు ఆంధ్ర యూనివర్సిటీ चांसलर को आक्सपाड़ो प्रोफेसर आक्सपाड़ो प्रोफेसर को आसपाडो प्रोफेसर बनारसो वैस चांसलर को बनारसो वैस चांसलर को भारत పొందినందుకు సర్వే పల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందానాల్ సర్వే పల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందానాల్ మైసూరు యూనివర్సిటీ ప్రొఫెసరుకు మానవీయ విలువలు నేర్పినందుకు మానవీయ విలువలు నేర్పినందుకు మానవీయ విలువలు నేర్పినందుకు ఢిల్లీ యూనివర్సిటీ చాన్సులరుకు తెస కీర్తిని పొందినందుకు సర్వే పల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందానాల్ సర్వే పల్లి రాధకృష్ణకు వందనాలు మా వందానాల్ భారత ప్రథమ ఉపరాష్ట్రపతికి భావితరాల స్ఫూర్తి దాతకి భావితరాల స్ఫూర్తి దాతకి భావితరాల స్ఫూర్తి దాత భారత ద్వితీయ రాష్ట్రపతికి భారత ద్వితీయ రాష్ట్రపతికి భవిష్యత్తు చెప్పిన తత్వవేత్తకి సర్వే పల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు సర్వే పైరా రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు రాటుదేలిన జ్ఞాన పదార్థ రాజంగ పరిషత్తు సభ్యునికి రాజంగ పరిషత్ సభ్యునికి రాజంగ పరిషత్ సభ్యునికి రజనీతిలు వెలిగినందుకు రాజుగా నిలిచినందుకు సర్వే పల్లి వందనాలు మా వందనాలు సర్వే పల్లి వందనాలు మా వందన వేదాంత జ్ఞానగనికి ఎన్నో డాక్టరేట్లు పొందినందుకు ఎన్నో డాక్టరేట్లు పొందినందుకు ఎన్నో డాక్టరేట్లు పొందినందుకు దౌత్యవేసించినందుకు దేశభక్తి చాటినందుకు సరే పల్లె రాధాకృష్ణకు వంద వందనాలు